హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంక ఎర్లీ మార్నింగే బ్రష్ చేసిన తర్వాత లెమన్ వాటర్ తాగడం స్టార్ట్ చేశాను అనమాట. సో కొంచెం బాగుంటుందని చెప్పి ఈ మధ్య తాగుతున్నాను. ఎలాగో పొద్దున్నే హాట్ వాటర్ తాగుతున్నాను. సో హాట్ వాటర్లోనే ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకుని తాగుతున్నాను అంతే. ఇంకా తర్వాత పొద్దున్నే పచ్చి రొయ్యలు తీసుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత. నేను అసలు రొయ్యలు ఇంటి దగ్గరికి వస్తాయి కానీ డైలీ తీసుకోమన్నమాట. బయట నుంచి మా వారు తీసుకొస్తారు ఎప్పుడైనా. సో ఈరోజు అయితే ఇంకా పిల్లల కోసం అని చెప్పి తీసుకున్నానండి. ఇంకా నాకు బేరం ఆడడం అయితే అస్సలు రాదండి. సో బేరం అయితే ఆడను, వాళ్ళు ఎంత ఇస్తే అంతే తీసుకుంటాను. సో నేను తీసుకున్నది ఒక 50 రూపీస్ వేలండి. పిల్లల కోసమే కాబట్టి కొంచెం తక్కువే తీసుకున్నానండి, వాళ్ళిద్దరి కోసమే అని. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఊతప్పంలో వేస్తాను అనమాట. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని రొట్టి పిండితోటి ఊతప్పంలో వేసుకోవాలి. కొంచెం ప్యాన్ అంతా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే మనకి విరిగిపోకుండా వస్తుంది అనమాట. ఈ నాన్ స్టిక్ ప్యాన్ని చాలా తక్కువగా యూస్ చేస్తున్నాను ఈ మధ్యన, యూస్ చేయడం మానేశాను. ఇంకా ఈ స్టీల్ కడాయిస్ వచ్చినాయి కదా, వీటినే ఎక్కువగా యూస్ చేస్తున్నాను. ఈ నాన్ స్టిక్ ప్యాన్లో ఏంటంటే ఎప్పుడైనా ఇలా ఊతప్పం మాత్రం వేస్తాను, బాగా వస్తుంది అనమాట ఊతప్పం ఇందులో. అందుకని ఎక్కువ ఇదే యూస్ చేస్తూ ఉంటాను. జనరల్గా ఊతప్పం అంటే కొంచెం లావుగానే ఉంటుంది దలసరిగా, కాకపోతే నేను మరీ లావుగా కాదు మరీ సన్నగా కాదు, మీడియంగా వేస్తున్నాను అనమాట. మరీ లావుగా ఉన్నా ఎందుకు మా ఇంట్లో వాళ్ళు అంత ఇష్టంగా తినరనమాట. ఊతప్పం జనరల్గా అలా లావుగా ఉంటేనే బాగుంటుంది, కానీ ఇష్టంగా తిన్నప్పుడు వేసిన అనవసరం కదా, అందుకని ఇలాగే వేస్తాను మ్యాక్సిమం. ఇలా కూడా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఈరోజు లంచ్లోకి ప్రాన్స్ పులావ్ చేస్తున్నాను అనమాట. సో పిల్లల కోసం అని చెప్పి. సో పులావ్ కోసం అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. అలాగే మటన్ తీసుకొచ్చారు ఈరోజు. సో పిల్లలు ఎందుకో సరిగా మటన్ తినట్లేదు, సో అందుకని వాళ్ళ కోసం అని చెప్పి రొయ్యలు తీసుకున్నాను అనమాట. వాళ్ళకి ప్రాన్స్ పులావ్ చేసి పెట్టేస్తే మేము తర్వాత కర్రీ వండుకోవచ్చులే అని చెప్పి ఫస్ట్ పులావ్ ప్రిపేర్ చేయడానికి కట్ చేసుకుంటున్నాను. అలాగే కర్రీ కూడా ఇక్కడే కట్ చేసుకుని పెట్టేసుకుంటాను. అవి ఒకసారి ఇవి ఒకసారి అంటే ఈ పెద్ద పనిలా ఉంటుంది. ఎలాగో కర్రీ వండాలి కాబట్టి ఒకసారి కట్ చేసేసుకుంటాను. కట్ చేసుకునేవి ఏమైనా ఉంటే. పులావ్కి అయితే పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ కోసం అయితే చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ప్రాన్స్ని అయితే ఒలిచేసాను. మనకి ఒలిస్తే ఎన్నో అవ్వవు కదా, సో గుప్పడు ఉన్నాయన్నమాట. వీటిని ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్రాన్స్ని వేసేసుకొని కొంచెం పసుపు వేసేసి స్టవ్ మీద కాసేపు ఉడికిస్తాను అనమాట. కర్రీ చేసిన పులావ్ చేసిన ఇదే ప్రాసెస్లో చేస్తాను. దాంట్లో ఇంకా ఏదైనా బ్యాక్టీరియా ఉంటే అది పోతుందన్నమాట. మ్యాక్సిమం ఇలా వేసిన తర్వాత నేను కూరకు కానీ ఇలా పులావ్కి కానీ యూజ్ చేస్తాను అనమాట. ఇది అలవాటు. ఈ ప్రాన్స్ కొద్దిసేపు ఈ పసుపులో మగ్గి వాటర్ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు వాటర్ కాకుండా ఈ ఓన్లీ ప్రాన్స్ని ఒకటే తీసుకోవాలి. కొంచెం సైజు చిన్నగా అవుతుంది, అయిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది.
కాసేపటికి ప్రాన్స్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ కాకుండా మిగిలిన ప్రాన్స్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ప్రాన్స్ వండటం చాలా తక్కువ. కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి కుక్కర్లోనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత బిర్యానీ ఫ్లేవర్స్ మనకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవి యాడ్ చేశాను అనమాట. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు ఇవి యాడ్ చేస్తాను మ్యాక్సిమం. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను పొడుగ్గా ఆనియన్, ఇంకా ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్రాన్స్ యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్రాన్స్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ఇది ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా అనమాట. ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి అంతే, ఎక్కువ కాదు, పిల్లలు తింటారు కదా, ఎక్కువ స్పైస్ తినరు, అందుకని ఫ్లేవర్ కోసం కొంచెం యాడ్ చేశాను అంతే. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ చేస్తున్నానండి. సో అందుకని చెప్పి ముందే రైస్ని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ రైస్ని యాడ్ చేసేసుకుంటాను. రైస్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వెంటనే వాటర్ యాడ్ చేయట్లేదు. ఇక్కడ మనం కావాలంటే ఫస్ట్ వాటర్ వేసేసి అవి బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం హాట్ వాటర్ వేసుకుందాం అనుకుంటున్నాను, అందుకని చెప్పి ఫస్ట్ రైస్ వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత హాట్ వాటర్ అందులో యాడ్ చేసేసాను. ఒకవేళ హాట్ వాటర్ లేదు చన్నీళ్ళు యాడ్ చేస్తున్నాం అంటే మాత్రం ఫస్ట్ వాటర్ బాయిల్ అయిన తర్వాతే రైస్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు, సో అందుకని యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేసి మొత్తాన్ని కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఉప్పు సరిపోకపోతే ఇక్కడే చూసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు యాడ్ చేయడానికి ఉండదు, ఇంకా తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మాత్రం బాగోదు అసలు. కుక్కర్ మూత పెట్టేశాను. విజిల్స్ వచ్చేలోపు రైతా ప్రిపేర్ చేస్తున్నాను పిల్లల కోసం అయితే. సో పెరుగు అయితే మ్యాక్సిమం నేను ఇంట్లోనే తోడేస్తాను. మా ఇంట్లో కొంచెం టీ తాగడం తక్కువే కాబట్టి మ్యాక్సిమం పెరుగే యూజ్ చేస్తాము. టీ ఎవరు తాగరు. సో మా వారు కూడా తాగుతారు కానీ పర్టికులర్గా పెట్టమన్నమాట, షాప్ దగ్గర తాగుతారు కాబట్టి. కాఫీ ఎప్పుడైనా పెడుతూ ఉంటాను కదా, మ్యాక్సిమం ఎక్కువ పెరిగే తోడేసేస్తూ ఉంటాను. తర్వాత ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి చిలికేస్తే సరిపోతుంది, రైతా రెడీ అయిపోతుంది. సో మా పిల్లలకి రైతా ఉంటే సరిపోతుందిలేండి. రైతా అయితే మరీ తిక్కగా కాదు, మరీ పలుచగా కాదు, ఇలా మీడియంగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. సో అందుకని ఇలాగే మిక్స్ చేస్తాను. క్యారెట్ తురుము కూడా వేసుకుంటే బాగుంటుంది. సో టైం లేదు, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయిపోయింది కాబట్టి ఇలాగే మిక్స్ చేసేసి ఇంకా బాక్స్లో వేసి పెట్టేస్తాను.
పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా హడావిడిగానే ఉంటుంది. సో వాళ్ళు వెళ్ళిపోతే ఒక సగం పని అయిపోయినట్టు ఉంటుంది అనమాట. సో పులావ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేయాలి. సో ఈరోజు ఇంకా పులావు వాళ్ళకి రైతా వేసి పెట్టేస్తాను. 3 విజిల్సే వేయించానండి. హాట్ వాటర్ వేసాను కదా, ముద్దలా అవుతుందేమో అనుకున్నాను కానీ ముద్దలా ఏం అవ్వలేదు, పలుగ్గా బాగానే ఉంది. చన్నీళ్ళ కన్నా కొంచెం వేడి నీళ్ళు వేసి కుక్ చేస్తేనే బాగుంటుంది పులావ్కైతే. మా ఇంట్లో అయితే ఒక 3 వారాల నుంచి నాన్ వెజ్ అయితే వండట్లేదు. లాస్ట్ అయితే గురు పౌర్ణమి వచ్చింది కదా, మొన్న అయితే తిరుపతి వెళ్ళాము. అంతకుముందు కూడా తినలేదనమాట. సో అందుకని చెప్పి ఈరోజు ఇంకా వండుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ శ్రావణ మాసం వచ్చిందంటే మళ్ళీ తినను నేనైతే. ఇంట్లో వాళ్ళకి వండనా అంటే చెప్పలేనండి, వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళ కోసం వండాలి, నేను తినకపోయినా. సో చూడాలి, మ్యాక్సిమం వండకూడదు ఇంట్లో అనుకుంటున్నాను ఈ 1 మంత్. సో ఇంట్లో వాళ్ళని కూడా అడిగి వాళ్ళు ఓకే అంటే ఈ 1 మంత్ వండకుండా పూజ చేసుకోవచ్చు అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో. ఇంకా పులావ్ అయితే ఒక దాంట్లోకి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే నాన్ వెజ్ అయితే ఈ ఒక్క కుక్కర్లోనే వండుతానమాట. మళ్ళీ వేరే కుక్కర్స్ తీసుకున్నాను కదా, అందులో అయితే వండను. సో ఆ కుక్కర్లో అయితే మ్యాక్సిమం వెజ్ చేసినప్పుడు అలాగే ఏదైనా ప్రసాదాలు చేసినప్పుడు కుక్ చేయడం కోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. అందుకని దాంట్లో వండట్లేదు, ఈ కుక్కర్లోనే ఇప్పుడు మటన్ కర్రీ చేయాలన్నమాట. అందుకని ఖాళీ చేసేసాను, దీంట్లోనే కర్రీ వేసేస్తాను. కర్రీ కోసం అయితే ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది కాబట్టి నిదానంగా చేసుకుంటాను అనమాట. కొబ్బరి యాడ్ చేశాను, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచీ యాడ్ చేశాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయలు ఫ్రెష్గానే వేసుకుంటే బాగుంటుంది కదా మసాలాగా అని చెప్పి యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసేసి ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకున్నాను. ఇంకా మటన్ అయితే వాష్ చేసేసి దాంట్లో కారం యాడ్ చేశాను ఒక 2 స్పూన్ల వరకు. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇంకా మసాలాస్ అయితే మొత్తం అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్నాను కాబట్టి ఇంకా విడివిడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవేమీ యాడ్ చేయట్లేదు. మొత్తం అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ మసాలాని యాడ్ చేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా మ్యారినేట్ చేస్తే బాగుంటుంది. సో టైం లేకపోతే ఒక్కొక్కసారి మిక్స్ చేసి ఒక 10 నిమిషాలనే ఉంచుతాను. టైం ఉంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతాను. ఇలా చేసుకుంటే ఒక 20 నిమిషాలు 30 నిమిషాల్లో అయిపోతుంది కూర అయితే. పెద్దగా టైం తీసుకోదు. ఎలాగో కుక్కర్లోనే వేసాం కాబట్టి విజిల్స్ వేయించేస్తాం కదా, సో అందుకని ఎప్పుడు ఈ ప్రాసెస్లోనే చేస్తాను మ్యాక్సిమం. ఇంకా కుక్కర్లో అయితే ఇంకా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఒక 2-3 అంతకు మించి యాడ్ చేయను. కొంతమంది గ్రేవీ కోసం అయితే ఎక్కువగా యాడ్ చేసేస్తూ ఉంటారు, అది కర్రీకి స్వీట్నెస్ వచ్చేస్తుంది అనమాట.
అసలు యాడ్ చేయకపోయినా గ్రేవీ ఉండదు. సో నేను మీడియంగా యాడ్ చేస్తాను అనమాట. తర్వాత మ్యారినేట్ చేసుకున్న మటన్ యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం కుక్కర్ విజిల్ పెడతాం కదా, అప్పుడు కొంచెం మగ్గిపోతాయి అనమాట. ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదు ఆనియన్స్ని అయితే, కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. మటన్ వేసిన తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకుంటే దాంట్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చి మటన్ మగ్గుతుంది. మటన్లో ఆయిల్ కొంచెం ఉంటుంది కాబట్టి ఆయిల్ మనం కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే ఎక్కువ ఆయిల్ అయిపోయి టేస్ట్ అంతగా బాగోదు. ఇంకా మూత పెట్టేసుకుని అయితే ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకున్నాను. కొంచెం వాటర్ పైకి వచ్చి ఆ వాటర్తో పాటు మటన్ అలా ఉడికింది కదా. మటన్ ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత విజిల్స్ పెట్టుకుంటే ఇంకొక హాఫ్ కుక్ అవుతుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట అప్పుడు, లేదంటే హార్డ్గానే ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ మటన్ మునిగేదాకా యాడ్ చేసుకున్నాను. ఇందాక మ్యారినేట్ చేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంక ఈ వాటర్ అయితే సరిపోతుంది, విజిల్స్ ఎక్కువ వేయిస్తాం కదా కొంచెం, అందుకని చెప్పి తక్కువ వేస్తే మాడిపోతుంది మళ్ళీ. విజిల్స్ అయితే ఒక 7-8 అలా వేయిస్తాను అనమాట. అది మటన్ గట్టిగా ఉంది మెత్తగా ఉంది దాన్ని బట్టి ఉంటుంది కదా. సో ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది, సాఫ్ట్గా ఉడికింది కూడా. సాయంత్రం అత్తయ్య అయితే ఇక్కడ గారెలు వేస్తున్నారనమాట, తాటిగారెలు. మళ్ళీ తాటికాయలు దొరికినాయి మాకు, అంటే దొరకడం అంటే ఒకరు ఇచ్చారనమాట. సో తాటికాయలు అయితే ఇక్కడ లోకల్ అయితే దొరకట్లేదు, సో ఎవరొకరు ఇస్తున్నారు కాబట్టి మొన్న రొట్టె వేసాను కదా, ఇప్పుడైతే గారెలు వేశారనమాట. సో వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, ఈలోపు అత్తయ్య వేసేసారు. లాస్ట్ టైం అయితే షేర్ చేశాను, ఎవరికైనా కావాలంటే లింక్స్ ఇస్తాను చూడండి. తాటి రొట్టె కూడా వేశాను, వీడియోలో షేర్ చేశాను, అది కూడా లింక్ ఇస్తాను చూసేయండి. గారెలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంది. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.